ఈరోజు మనం ఒక కొత్త విషయాన్ని నేర్చుకుందాం. ఈరోజు మనం భ్రమక పదాల గురించి నేర్చుకుందాం. ఎడమ నుంచి కుడికి, కుడి నుండి ఎడమకి ఒకేలా కనిపిస్తూ ఒకే రకమైన అర్థాన్ని ఇచ్చే పదాలను భ్రమక పదాలు అంటారు. అంటే ఎటు నుండి చదివినా ఈ పదాలు ఒకేలా ఉంటాయి. వీటిని కచిక పదాలు అని కూడా అంటారు. భ్రమక పదాలను ఇంగ్లీష్లో పాలిండ్రోమ్స్ అని అంటారు. కొన్ని భ్రమక పదాలను చూద్దాం. వికట కవి, మడమ, కనక, జలజ, మందారధామం, కులుకు, కునుకు, పులుపు, మిసిమి, కిటికీ, టమాటా, సంతసం, నందనం, కనుక, ముత్యము, కలక, కంటకం, ముఖ్యము, రంగనగరం, కందకం, మహిమ, గంగా, తర్వాత, నిశాని. ఇక్కడ ఉన్న ఈ పద్యాన్ని పరిశీలించండి. నంది తిమ్మన గారు రాశారు. ఈ పద్యం ఎటు నుంచి చదివినా ఒకే విధంగా ఉంటుంది. దీన్ని అనులోమ విలోమం అని అంటారు. భ్రమక పదాలను గురించి తెలుసుకున్నారు కదా. ఈ క్రింది ఇచ్చిన ఆధారాలతో భ్రమక పదాలను కనుగొనండి. సమాధానాలు సరిచూసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.